అంటే గవర్నమెంట్ స్కూల్స్‌లో ఎక్కువ ప్రాధాన్యత.
కంపల్సరీ ఎవరైనా గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాల్సిందే.
హ్మ్. గవర్నమెంట్ మీకేమైనా సపోర్ట్ ఏమైనా అందిస్తుందా సార్?
ఐదు పైసలు సపోర్ట్ లేదు, మాకు సపోర్ట్ కూడా వద్దు, వాళ్ళు తమ మాకు సంబంధం లేదు. వెళ్ళి హెడ్ మాస్టర్ కాళ్ళు పట్టుకొని బతిలాంటి సార్ ఒక గంట క్లాస్ ఇవ్వండి sir, half an hour class వేయండి సార్. కొంతమంది ఎంబీ వాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు, మా స్కూల్ మొత్తం ఏంటంటే డిఈ వాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు, అందరు కాదు కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాళ్ళు పిలిచి మా అందరు పెట్టమంటారు. ఆ రకంగా వెళ్ళి మా మేము మళ్ళీ మా వాళ్ళు ఎవరు ఉంటారండి, అన్ఎంప్లాయిడే కాదు, అండర్ ఎంప్లాయ్ సాఫ్ట్వేర్ ఉంటారు, జడ్జిలు ఉంటారు, పోలీస్ ఆఫీసర్లు ఉంటారు, టీచర్లు ఉంటారు, వచ్చి నేర్చుకుంటారు ఫ్రీగా. నేర్చుకుని వాళ్ళు ఫ్రీగా చెప్పాలి.
అంటే ఇది ఓన్లీ ఆన్‌లైనే ఉందా? లేకపోతే డైరెక్ట్ క్లాసెస్ ఉందా సార్?
ఆన్లైన్ ముప్పై రోజులు, two days offline, two days మాత్రం రావాలి.
ఆ! హ్మ్. okay. అవును.
వెళ్ళిన తర్వాత ఐదు గవర్నమెంట్ స్కూల్లో చెప్పి రావాలి వాళ్ళు.
హ్మ్.
చెప్పి మాకు ఆ వీడియోలు పంపిస్తే సర్టిఫికేట్ ఇస్తాం వాళ్ళకి అంతే.
అంతే. అంటే డైరెక్ట్ క్లాసెస్ లేవు. అంటే చాలామంది ఎదురు చూస్తున్నారు.
డైరెక్ట్ టూ డేస్ ఉంది కదా boss, చాలు.
okay. Direct two days కానీ
అంతకంటే మనం బరువు భరించలేము, వాళ్ళు కూడా భరించలేరు. ఎక్కడిస్తాం అంతమంది భోజనం ఎట్లా పెడతాం, మనం పెట్టలేము కదా.
ఓకే. అంటే వన్ మంత్, టూ మంత్స్ అట్లా కోర్సెస్ డైరెక్ట్ క్లాసెస్ అట్లా ఏం లేదు.
అదే వన్ మంత్ ఎవ్రీడే క్లాస్ ఉంటుంది. అంటే మేము పబ్లిక్ స్పీకింగు ఒక ట్రైనర్ వరకే చెప్తాం కదా అని చెప్పాం కదా.
హ్మ్.
ఆయన వెళ్ళి వందల మంది కాదు లక్షల మంది నిలబడాలి. ఆయన ధైర్యంగా ఉండాలి, తన తన కుటుంబాన్ని తను చూసుకోవాలి, తన ఫ్యామిలీ తను చూసుకోవాలి, తన సమాజాన్ని కూడా ప్రశ్నించే తత్వం మొదలుపెట్టాలి, ముందుకెళ్ళాలి. ఒక్కడు బాగుండాలి బాస్, వాడు పది మందిని బాగుపరుస్తాడు.
అవును.
కానీ మేము ఆరున్నర వేల మంది నేర్పిస్తే మాకు ఆరు వందల మంది కూడా రెడీగా ఉండరు కదా.
అవును.
అందరిని ఆశించాం మనం.
హ్మ్. హ్మ్.
పిలిస్తే ఆరు వందలు ఏడు వందల మంది కంటే ఎక్కువ రారు క్లాస్ పిలిస్తే. ఇప్పుడు అర్జెంట్ అంటే ఓకే, మాది అరవై వేల మందికి చెప్పాలి, అప్పుడు అరవై వేల మంది వస్తారు.
అవును. <chuckles>
అందరు మారుతారంటే ఇంపాసిబుల్, దేవుడే మార్చలే, మనం ఏంది ఆఫ్టర్ ఆల్.
<laughs>
నేర్చుకుంటారు, వెళ్తారు. నేర్చుకుంటే మంచి మంచి వాళ్ళు కొంతమంది కమర్షియల్ ట్రైనర్స్ వస్తారు, వచ్చి వాడు బిజినెస్ చేసుకోని నేర్చుకో నేర్చుకో నువ్వు బాగుపడు.
అంటే ఆహ్, సాధారణంగా ఎలాంటి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు? అంటే ఏ రకమైన బిజినెస్ వాళ్ళు చూపిస్తుంటారు? అంటే బిజినెస్ హ్మ్.
మార్కెటింగ్ వాళ్ళు ఎక్కువ వస్తారు బాస్, టీచర్లు ఎక్కువ వస్తారు, టీచర్లు చాలా ఎక్కువ వస్తారు.
టీచర్లకి ఏం పని సార్?
టీచర్లకు సబ్జెక్ట్ తెలుసు, వాళ్ళు కూడా మోటివేషన్ నేర్చుకుంటారు, సబ్జెక్ట్ డిఫరెంట్ ఉంటుంది.
హ్మ్.
టీచర్ క్లాస్ చెప్తప్పుడు ఇప్పుడు నీ చిన్నప్పుడు మీ అందరు టీచర్ల పేరు మీకు గుర్తుందా? లేదు, ఇద్దరు మూడు టీచర్ల పేరు.
లేదు.
ఎందుకు?
అంతే.
మన ఇన్స్పైరేషన్ టీచర్లు కొంతమంది ఉన్నారు, ఎప్పుడో వాళ్ళు బీఈడీ చేశారు, ఎప్పుడో చదువుకున్నారు, కానీ ప్రస్తుత రంగంలో ఎన్నెన్నో మార్పులు వచ్చాయి కదా.
హ్మ్. హ్మ్.
ఈ మార్పులు తగ్గట్టుగా వాళ్ళు కూడా వచ్చి నేర్చుకుంటారు, జడ్జీలు వచ్చి నేర్చుకుంటారు, అడ్వకేట్లు నేర్చుకుంటారు, డాక్టర్లు వస్తారు. ప్రతి బ్యాచ్కు ఐదారు డాక్టర్లు ఉంటారు, గృహిణులు ఉంటారు, ఎవరన్నా అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
You come and learn, సమాజం కోసమైనా పని చేయండి, మీరు ఎంతైనా సంపాదించుకోండి, నాకు సంబంధం లేదు. గవర్నమెంట్ స్కూల్ ఐదు గవర్నమెంట్ స్కూల్ ఫ్రీ చెప్పాలండి, ప్రైవేట్ స్కూల్లో డబ్బులు తీసుకోమని చెప్పండి, వేసుకోండి, సంపాదించుకోండి మీరు.
హ్మ్. హ్మ్.
ఆ రకంగా వృత్తిగా స్వీకరించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓకే.
ఇరవై నాలుగు గంటలు ఎనిమిది గంటలు ఈ పని ఆఫీసు, ఓ ఏడు గంటలు స్నానం చేయడానికి, ఇంకో మిగతా ఎనిమిది తొమ్మిది గంటలు ఏం చేస్తాం? కాబట్టి ఆ నిద్ర ఇది ఓంగా మిగతా టైం అంతా సమాజానికి కూడా మొదలుపెట్టాను.
మనిషి సక్సెస్ కావాలంటే ప్రధానంగా ఏముండాలి?
కసి, కృషి, నాస్తి దుర్భిక్షం.
సాధించాలని తపన ఉండాలి, దాని వెంబడి పడాలి. నేను ఎగ్జాంపుల్, చాలా పేదవాని ఇంట్లో పుట్టినాను, వ్యవసాయదారుల కుటుంబంలో పుట్టాను. వ్యవసాయం అంటే ఏంది బాసు? రెండు ఎకరాల ల్యాండ్. ఆ రెండు ఎకరాలు వాన పడప్పుడే ఉండే మా మా ఊరు, మా షామీర్పేట దగ్గర మా ఊరు. ఓకే, మా నాన్న ఊర్లో చేయలేక హైదరాబాద్ బతకడానికి వచ్చిండు. బతకడానికి వచ్చిండు, మా దగ్గర పైసలు లేకుంటే రూపాయి లేదు, చదువుకోవాలని ఇష్టం. ఏ నేనేం చేశానంటే ఇక్కడికి హైదరాబాద్ వచ్చిన పైసలు లేకుంటే, డబ్బులు లేకుంటే రోజు పాల బాటలు పెడుతుంటే ఇంటికి నేను. అప్పుడు పాల ప్యాకెట్లు పాల బాటలు ఉంటుండే. I'm talking about seventy five seventy six.
హ్మ్.
పాల బాటలు పెడుతుంటే, న్యూస్ పేపర్ వేస్తుంటే, డిగ్రీ చదువుకుంటప్పుడు ఎస్పీ కాలేజ్ మా మా ఫ్రెండ్స్ అందరూ తెలుసు, అరే ఆటో వాడడానికి విద్దులను నేను రాత్రిపూట ఆటో నడిపిస్తుంటే పొద్దుపూట చదువుకుంటుంటే. ఆ కసి ఎంతమంది లోపల చూపించు నాకు, ఎంతమంది యూత్లో చూపించండి. ఆ యూత్లో ఆ కసి ఉంటే ఏ రీతి అంటే నేను ఆటో నడిపించట్లేను, పాల బాటలు పెట్టమట్లేను. మీ అమ్మ నాన్న సరిగ్గా చూసుకున్న చాలు, మీ అమ్మ నాన్న ఇచ్చిన పైసలు సరిగ్గా దాచిపెట్టుకున్నా చాలు, నువ్వు మీ అమ్మ నాన్న డబ్బులు అడగకుండా నీ పని నువ్వు చేసుకున్నా చాలు. మొబైల్ ఉంది కదా బాస్, ఈ మొబైల్ చాలు కదా నెలకు పదివేలు సంపాదించడానికి, ఈజీ సంపాదించుకోవచ్చు. ఓ పది కాల్స్ చేసుకోవచ్చు, కాల్ సెంటర్లో అడిగారు చేయించుకోవచ్చు, సార్ మేము ఇరవై కాల్ చేస్తా అని చెప్పొచ్చు, ఏదైనా చేయొచ్చు, ఇంట్లో కూర్చొని కూడా చేయొచ్చు కదా. ఎన్నో పనులు ఉన్నాయి, యాప్స్ చేయొచ్చు, తమ్నేల్ చేయొచ్చు. మొబైలే ఒక స్టూడియో కదా, మొబైల్ ఒక ల్యాప్టాప్ కదా, వీడియో ఎడిటింగ్ చేయించుకోవచ్చు, ఎన్ని చేసుకోవచ్చు. వాడు ఏడు వాడు రోజు రీల్స్ రుద్ది రుద్ది బహుశా రీల్స్ చూస్తున్నాడు నాకు.
<laughs>
మనం ఫేస్బుక్ చూసి టైం అంతా బర్బాద్ చేసుకుంటాం. నేనేమంటుంది బాసా, మనం మనం వాడుకోకుండా మనం ఇంకోటి వాడుకుంటాడు. మన మైండ్ మనం వాడుకొని మైండ్ ఉన్నాడు మన మైండ్ వాడుకుంటాడు. మన మాట మనం వాడుకుంటే మాట ఉన్నాడు మన మాట వాడుకుంటాడు. నన్ను నేను వాడుకోకుంటే నన్ను ఇంకోటి వాడుకుంటాడు. కాబట్టి మనం వాడుకోవాలి.
సూపర్. సూపర్.
ఫోన్ కూడా మనం వాడుకోవాలి, లేకుంటే ఫోన్ ఫోన్ మనం వాడుకుంటుంది. అందుకోసం దాంట్లో జీవించాలి మనం.
హ్మ్.
జీవిస్తే anything is possible boss. Success formula ఇదే, కసి కృషి నాస్తి దుర్భిక్షం.